రైతు కళ్ళల్లో ఆనందం చూడడమే టీఆర్ఎస్ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని వర్ధన్నపేట ఎమ్మెల్యే ఆరూరి రమేష్ అన్నారు. వర్ధన్నపేట డీసీసీబీ కార్యాలయాన్ని వరంగల్ ఎంపీ పసునూరి దయాకర్, డీసీసీబీ చైర్మన్ మార్నేని రవీందర్రావుతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు అందుబాటులో అన్ని వసతులతో కూడిన బ్యాంక్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, బ్యాంక్ అధికారులు, పిఏసీఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు, నాయకులు, రైతులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డీసీఓ నాగేశ్వరరావు గారు, సంజయ్ రెడ్డి గారు, జిఎండిసిబి శ్రీధర్ గారు.
ముఖ్యమంత్రి కావాలి. మోహన్ రావు గారు, జయపాల్ గారు, దయాకర్ గారు, శ్రీమతి గౌరవ పార్లమెంట్ సభ్యులు, ఈ ప్రారంభకులు పసునూరి దయాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కావచ్చు. పెట్టుబడి సమయంలో మా రైతన్న మరి ఇబ్బంది పడకూడదని ఎకరాకు 10,000 ఇచ్చే కార్యక్రమం కావచ్చు. గతంలో మా రైతుకి ఏమన్నా జరిగితే ఆ రైతు కుటుంబం రోడ్డున పడకుండా దినం వెళ్ళక ముందుకు 5 లక్షలు ఇంటికి పంపించే కార్యక్రమం కావచ్చు. ఈ రోజు మా రైతన్నలు ఇవన్నీ కూడా నెమరు వేసుకోవాలి. ఈ ప్రభుత్వం కొట్లాడి తెచ్చుకున్న ఈ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతు రాజ్యంగా, ఈ దేశానికి ఆదర్శంగా ఈ రాష్ట్ర రైతాంగం ఏ విధంగా ముందుకు పోతున్నారో దయచేసి మీరు గమనించాలి, ఆలోచన చేయాలి. మరి గతంలో బోర్ల మీద బోర్లేసి గ్రౌండ్ వాటర్ లేక బోర్ల పడ్డ అప్పుల పాలైన మా రైతన్న గతంలో కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియక ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు, స్టార్టర్లు కాలిపోయి జేబులు లూటైన మా రైతన్న మరి ఈ రోజు ఏ విధంగా ఉన్నాడో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. దానికి నిదర్శనం ఇందాక రవీంద్రరావు గారు చెప్పారు. గతంలో డిసిసిబి బ్యాంకు నుండి ఎవరైనా వస్తే తాళాలు వేసుకొని ఇళ్ళ నుండి వెళ్ళిపోయింది. ఈ రోజు ధైర్యంగా ఎదురుకొచ్చి బిడ్డ ఇంత ఇస్తున్నాం, తర్వాత కొంత కడుతున్నాం. దేనికి కారణం? మోటార్లు వేసి అప్పుల పాలే బాధ లేదు.
కరెంటు మోటార్ కాలిపోయి అల్లిచ్చే బాధ లేదు. పండిన పంట బ్రహ్మాండంగా చేతికొచ్చి పైసలు 10 రోజులు వచ్చే కార్యక్రమం బాగుంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు రైతు భరోసాగా ధైర్యంగా మరి సొసైటీ బ్యాంకులో 100 కోట్ల టర్నోవర్ జరుగుతుందంటే ఒక్క మేనేజర్ పోయి ఇద్దరు మేనేజర్లు.
మండలి వైస్ ఎంపీపీ
భారతానికి కూడా రూమ్ కాడికి వచ్చింది.
శ్రీమతి
మరి ఫోన్ ఎత్తుతలేదు.
స్టాఫ్ తొందరగా బొకేస్ తెచ్చి ముక్కలు ఇస్తారా?
సర్వీస్ చేయాలి.
ఆ కాగితాలు తీయండి, వర్క్ కాగితాలు తీసి బొకేస్ తొందరగా ఇవ్వాల్సింది కోరుతున్నా. మున్సిపల్ కమిషనర్ రవీందర్ గారు వేదిక మీదకి రావాలి.
అడిగి పోరా, అడిగి పో, నువ్వు తెలుస్తుంది. ఆడ వెయిట్ చేస్తాను.
ఈ గ్రౌండ్ ఫ్లోరు బ్యాంకు బ్రాంచ్గా ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన గౌరవానికి అందరి తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ ప్రారంభకులు పసునూరి దయాకర్ గారికి స్వాగతం సుస్వాగతం. రెడ్డి గారు జెడ్పీటీసీ, అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి 27 బ్రాంచుల్లో మరి ఎక్కువ టర్నోవర్ తోటి ఎక్కువ రుణాలు ఇచ్చినటువంటి ఏకైక బ్యాంకు వర్ధన్నపేట బ్యాంకు నెంబర్ 1లో ఉంది. అంటే రుణాల సంఖ్య ఎక్కువ వేయగలిగింది. రికవరీలో కూడా టాప్లో లాస్ట్ ఇయరు మరి మార్చికి బిలో 2% ఎన్పిఏగా రికవరీలో కూడా టాప్గా ఉన్నటువంటి బ్రాంచ్గా వచ్చింది. మరి రైతులకు అన్ని రకాల రుణాలు అందిస్తూ మరి రైతు కుటుంబాల్లోని పిల్లలు విదేశీ విద్యను అభ్యసించడానికి కూడా విదేశీ రుణాలు పోవడానికి మరి వారికి విద్యా రుణాలను కూడా 30 లక్షల వరకు మ్యాక్సిమం ఇస్తూ మరి వ్యవసాయదారులకు సంబంధించినటువంటి అనేక మరి కర్షక మిత్ర కానీ, మార్టిగేజ్ లోన్స్ కానీ, ఎల్టీ లోన్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, హార్వెస్టర్స్ కానీ, మరి వ్యాపారస్తులకు పెట్టి ట్రేడర్ రుణాలు కానీ.